హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో హెల్తీ రెసిపీ అయిన మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు నిండా పొట్టు మినపప్పును తీసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో మామూలు మినపప్పును కూడా తీసుకోవచ్చు, లేదంటే అరకప్పు పొట్టు మినపప్పు, అరకప్పు మామూలు మినపప్పును కూడా తీసుకొని చేసుకోవచ్చండి. వీటిని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ అయితే రావాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మినపప్పు అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మినపప్పు అనేవి పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. వేడిగా పట్టుకున్నట్లయితే మనం చేసే సున్నుండలు అనేవి చేదుగా వస్తాయండి. మినపప్పు కూడా చల్లారిపోయాయి. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి ఒకసారికి అయితే సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి రెండు బ్యాచెస్గా వేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో ఒక చిన్న స్పూన్ నిండా బియ్యం తీసుకోవాలండి. ఈ విధంగా బియ్యాన్ని వేసుకోవడం వల్ల సున్నుండలు అనేవి పంటికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకొని ఒక నైంటీ పర్సెంట్ వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది అంతగా బాగోవండి. కొంచెం లైట్గా బరగ్గా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం చక్కెరని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు చక్కెర పడుతుందండి. ఈ చక్కెరను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చక్కెర ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా తీసుకొని చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా చక్కెరని అయితే ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ముందుగా ప్లేట్లో తీసుకున్న మినప్పిండిలో వేసుకోవాలండి. ఈ విధంగా మినప్పిండిలో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు దీనిని బాగా కలుపుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి అలాగే చక్కెర పొడి అనేది రెండు కలిసిపోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం నెయ్యిని తీసుకోవాలండి. నేనైతే ఒక పావు కప్పు వరకు నెయ్యిని తీసుకున్నానండి. ఈ నెయ్యిని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ కలుపుకోవాలండి. నెయ్యి మొత్తాన్ని ఒకేసారి అయితే వేయకూడదండి. మనకు తగ్గ క్వాంటిటీ ప్రకారం కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం నెయ్యిని వేసుకొని కలుపుకోవాలండి. ఈ సున్నుండలకి నెయ్యి కూడా తక్కువే పడుతుందండి. అంతేకాకుండా పిల్లలకి పెద్దలకి చాలా హెల్తీ అండి ఇది. ఈ విధంగా నెయ్యిని తీసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చుట్టుకోవాలండి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే చేసుకోవాలి.
వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదే విధంగా మనం తీసుకున్న పిండి మొత్తాన్ని చిన్న చిన్న లడ్డూలాగైతే ఒత్తుకోవాలండి. నెయ్యి కూడా చాలా తక్కువే పడుతుందండి ఈ సున్నుండలకి. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా మనం తీసుకున్న పిండి మొత్తానికి నెయ్యిని వాదుకొని ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా కేవలం ఇరవై నిమిషాల్లో అయితే ఈ స్వీట్ అయితే తయారైపోతుంది. పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో అందరికీ చాలా హెల్తీ అండి ఇది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ఒకసారి మీరైతే ట్రై చేయండి. మీ ఇంటిలో వారికి ఖచ్చితంగా నచ్చి తీరుతుంది ఫ్రెండ్స్. అలాగే మంచి హెల్తీ రెసిపీస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.